ఆంగోతుకు బద్దు నాయకు ఉంగరం గుర్తుకే, ఆంగోతుకు బద్దు నాయకు ఉంగరం గుర్తుకే,
ఉంగరం గుర్తుకే.
ప్రస్తుతం మనం నల్గొండ జిల్లా మల్లెపల్లి మండలం చెన్నారం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము.
బద్దు బండ మీద తండా బద్దు.
ఆంగోతు బద్దు.
ఆంబోతు బద్దు నాయకు సర్పంచ్ అభ్యర్థిగా బరిలో దిగినారు. ఆయనకు ఉంగరం గుర్తొచ్చింది. ఈ గ్రామంలో ఇక్కడ ప్రచార శైలి ఏ విధంగా ఉందో వారి మాటలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్, మీ ప్రచార శైలి ఏముంది? మీ ప్రజలకు ఏ హామీ ఇచ్చి మీ ఓట్లు అడుగుతున్నారు సార్?
ప్రజలకు ఏముంది సార్, కొన్ని వాటర్ ప్రాబ్లం ఉంది సార్. కొన్ని కొన్ని వాటర్ కూడా కొద్దిగా సౌకర్యం లేదు సార్. బోర్ నీళ్ళు కొందరు వస్తున్నాయి, కొందరు వస్తలేవు సార్. ఏంటంటే ఇంకా రోడ్డు కూడా సరిగా లేదు సార్. ప్రతి ఇంటికి ఇంకా బాయలకు వెళ్ళాలంటే కూడా రోడ్డు సరిగా లేదు సార్. ప్రతి ఒక్క ఇంటికి రోడ్డు సరిగా లేదు సార్. ఇక్కడ రోడ్డు ఉంది సార్. వెనక గల్లీలో చూస్తే ఏడ రోడ్డు లేదు సార్. కరెంటు వైర్లు కూడా ఇగో చెట్ల మీదంగా పోల మీదంగా ఎట్లంటే ఉంది సార్. ప్రతి ఒక్క పని చేస్తాను సార్ నేను. లేస్తే మా తండ ఇక్కడనే సార్, బండ మీద తండ. ఇంకో తండ ఏమో ఏ పుట్టండ సార్, అది దూరం ఉంది. త్వరలో ఇక్కడ మేము దగ్గరలో ఉంటాం సార్. నేను ఏం చేస్తున్నా అంటే సార్, నామినేషన్ పెట్టినాను నా కాంగ్రెస్ పార్టీ సార్. కానీ కాకపోతే ఇంకో ఆయనకి ఇచ్చిండు టికెట్, నాకు ఇవ్వలేదు సార్. నేను కూడా కాంగ్రెస్ పార్టీ, కాకపోతే నేను అభివృద్ధి చేస్తాను సార్, పక్కా చేస్తాను సార్, చేసి చూపెడతాను సార్. వాళ్ళు చెప్తున్నారు, నేను చేసి చూపెడతాను సార్. ఎందుకంటే అన్ని ఊళ్ళు గల్లీ గల్లీ తిరిగి చిన్నప్పటి నుంచి తిరుగుతూనే ఉంటాను సార్. కాకపోతే నేను చేసి చూపెడతాను సార్. ఒక్కసారి నన్ను ఉంగరం గుర్తుకే ఓటేసి గెలిపించండి.
సార్, ఇక్కడ ఈ చెన్నారం గ్రామ పంచాయతీ పరిధిలో అంతర్గత సమస్యలు చాలా ఉన్నాయి అంటున్నారు. రోడ్లు కావచ్చు, వీధి లైట్ కావచ్చు, పారిశుద్ధ్యం కావచ్చు, పర్యావరణం పరిరక్షించడంలో మీ పాత్ర ఏ విధంగా ఉండబోతుంది?
అవును అవును సార్.
మీకు ప్రజలు అవకాశం ఇస్తే ఈ గ్రామాన్ని ఏ విధంగా ముందు పదంలో కావచ్చు, ప్రగతి పదంలో ఏ విధంగా తీసుకుపోయే అవకాశం ఉందంటారు?
రాములారి గుడి కూడా కట్టిస్తాను సార్. నేను వచ్చిందంటే ఫస్ట్ గుడితోటి స్టార్ట్ చేస్తాను సార్. కొన్ని కొన్ని రోడ్లు ఉన్నాయి సార్, మంచి నీళ్ళు సౌకర్యం లేదు సార్. అన్నీ ముందు దారితో చూపెట్టి పక్కా చేస్తాను సార్.
గ్రామ స్థాయిలో విద్యా వైద్యంపై ఎలాంటి దృష్టి పెట్టే అవకాశం ఉందంటారు?
గ్రామ స్థాయిలో విద్య ఆయుధం అంటే
విద్యా వైద్యం, పాఠశాలలు కావచ్చు, హాస్పిటల్ కావచ్చు, ఏ విధంగా?
హాస్పిటల్ అంటే హాస్పిటల్ ఏం లేదన్న, కాకపోతే మాట్లాడి తీసుకొచ్చి రావటం మన పల్లె దవాఖాన.
పల్లె దవాఖానాలు,
కాకపోతే గ్రామ పంచాయతీ పెద్దది, ఇది చెన్నారం పెద్దదే. చుట్టుపక్కల ఎందుకంటే ఒక గ్రామంలో హాస్పిటల్ తప్పనిసరిగా ఉండాలన్న, ఒక డాక్టర్ ఉండాలి. ఎందుకంటే త్వరలో ఎవరికి ఏమైనా అయినా కానీ ఒక హాస్పిటల్ ఉంటే ఎమర్జెన్సీగా చుట్టుపక్కల ఎవరున్నా ఇలా హాస్పిటల్ ఉంటారో లేని వాళ్ళు ఉన్నోళ్ళు వస్తుంటారు కదా. ఎమర్జెన్సీ నైట్లో ఏమైనా ప్రాబ్లం వస్తే త్వరలో ఇక్కడ హాస్పిటల్ చిన్న హాస్పిటల్ కడితే ఒక డాక్టర్ ఇద్దరు ముగ్గురు డాక్టర్ ఉంటే సో కానీ పనికి వస్తారు అనుకుంటాను సార్.
సార్, ఇక్కడ మారుమూల తండా ఇది, ఇక్కడ ఈ తండాలలో స్కూళ్ళకు ఎలాంటి మీరు సౌకర్యాలు కల్పిస్తారు? స్కూల్ని ఎలా బలోపేతం చేద్దాం అనుకుంటున్నారు?
స్కూల్ అంటే అంగన్వాడీ స్కూలే ఉంది సార్. స్కూల్ అంటే గవర్నమెంట్ స్కూల్ ఇక్కడ ఏం లేదు సార్. ఒక స్కూల్ కూడా చిన్న స్కూల్ ఉంది కానీ పెద్ద డెవలప్ లేదు సార్ సరిగా.
మరి ఎలాంటి దృష్టి మీకు అవకాశం ఇస్తే ప్రజలు మీరు ఎలా స్కూల్ని ఎలా డెవలప్ చేస్తారు?
స్కూల్ అంటే ప్రతి ఒక్కడు ఆ స్కూల్లో చదువుకోవాలి సార్. ఎందుకంటే సార్లు మంచిగా చదువుకుంటేనే పిల్లలు మళ్ళీ జమ అవుతారు సార్. అందుకనే స్కూల్ మంచి నీట్గా ఉంటేనే పిల్లలు చదివిస్తారు సార్. ప్రతి ఒక్కళ్ళు సౌకర్యం చూస్తాం సార్ మేము.
సౌకర్యం మేము చూస్తూ ఉంటాం.
ఇక్కడ గతంలో కంటే ఇప్పుడున్న అంటే గత అభ్యర్థుల కంటే కావచ్చు, గతంలో కంటే కూడా ఈ గ్రామాన్ని ఇంకా మీరు ఏ విధంగా ఇంకా అభివృద్ధి చేద్దాం అనుకుంటారు? మీ ప్రచార శైలి ఏ ఉంది? మీరు ఏమన్నా మేనిఫెస్టో విడుదల చేశారా? అంటే మీరు ఏమైనా గ్రామ ప్రజలకు ఏమైనా హామీ ఇస్తున్నారా?
హామీ ఇస్తున్నాను సార్.
ఏమేమి హామీ ఇస్తున్నారు?
హామీ అంటే రోడ్లు సార్, కరెంటు పోల్లు సార్, అంతే.
గెలవకనే 5 లక్షలు పెట్టి నా సొంతం డబ్బులతోటి
గెలవకనే నా సొంత డబ్బులతోటే కరెంట్ తీగలు, కొన్ని కొన్ని రోడ్లు, బోర్లు, వాటర్ సౌకర్యం చేస్తాను సార్.
ఇక్కడ గ్రామంలో ఇక్కడ చదువుకున్న యువతి యువకులకు లైబ్రరీ ఏర్పాటు చేస్తారా? లేకపోతే అట్లానే వాళ్ళకు ఇక్కడ ఏదైతే ఆట స్థలాలు ఆడుకోవడానికి క్రీడా స్థలాలు ఏర్పాటు కావచ్చు, ఓపెన్ జిమ్ ఏమైనా ఏర్పాటు చేసే అవకాశం ఉందంటారా? మీకు అవకాశం ఇస్తే?
అంటే చూస్తాను సార్, స్థలం చూసి పాఠశాల చూస్తాం సార్. స్థలం చూడాలి కదా సార్, చూసి పెద్దలు ఊళ్ళో పెద్దలు కూడా ఉన్నారు, కొనుక్కొని చేద్దాం సార్.
సరే, గ్రామంలో బాగా మత్తు పదార్థాలకు బానిసలు అవుతారు, డ్రగ్స్కి అలవాటు పడతారు. వాళ్ళకు మార్పు తీసుకోవడం, చైతన్యం తీసుకోవడం మీ కృషి ఎలా ఉండబోతుంది?
మార్పు అంటే చేయాలి సార్, మార్పు రావాలి సార్. ఏంటంటే మునుగోడు రాజగోపాల్ రెడ్డి కూడా చెప్పిండు సార్, అదే మంచిగా 4ంటికి చూస్తే అది మంచి డెవలప్ అవుతుంది అంతే
అట్లాంటి కట్టుబడి ఉంటాం సార్. అట్లాంటివి జరిగేది
బెల్ట్ షాపులు కూడా నియంత్రించాలంటున్నారు మహిళలు.
సార్.
తాగుడుకు బానిస ఎన్నో కుటుంబాలు ఆగమైపోతున్నాయి.
అవును,
వాళ్ళు మార్పు రావడానికి మీరు అంటే ఒక సర్పంచ్ అభ్యర్థిగా నిలబడరు, అవకాశం ఇస్తే ప్రజలు మీరు ఎలాంటి మార్పు తీసుకొస్తారు?
మార్పు అంటే సార్ అదే రాజగోపాల్ రెడ్డి చెప్పిండు కదా సార్, బెల్ట్ షాపు అదే 4ంటికి తెరిస్తే జనాలు కూడా పొద్దున్న తాగుంటూ ఉంటారు సార్.
బెల్ట్ షాప్ నియంత్రణ.
ఎందుకంటే పొద్దున్న తాగుతారు, మళ్ళీ మత్తులో మళ్ళీ ఇంకో మధ్యాహ్నం కూడా తాగేస్తారు సార్, పని ఖరాబ్ అవుతుంది సార్. అదే 4ంటికి తెరిచిరు అనుకో సార్, పొద్దున్న దాకా పని చేస్తారు సార్, కొద్దిగా ఒక సుక్క తాగుతాడు సార్, ఇంటికి పోయి ప్రశాంతంగా పండుకుంటాడు సార్, మళ్ళీ లేస్తే పనికి వెళ్ళిపోతాడు సార్. అది చాలా ఈజీ అనుకుంటా సార్ నేను.
ఇప్పుడు ప్రస్తుతము డబ్బుమయ రాజకీయాలు, ఓటు అంటే పవిత్రమైన ఆ ఓటుని మద్యానికో డబ్బుకో ఇట్లా పైసలకు రాజకీయ పార్టీ కూడా ప్రలోభాలకు గురి చేస్తూ అమ్ముకోవడం జరుగుతున్నది. వాటిని నియంత్రించడానికి అలాంటి డబ్బు మద్యం ప్రమేయం లేకుండా మీరు ఓటర్ని ఏ విధంగా అభ్యర్థిస్తారు? మీ ప్రచార శైలి ఏ విధంగా ఉందంటారు?
ఓటర్లు అంటే సార్ ఇంకో టండ ఉండేది సార్. ఆ టండలో సర్పంచ్ చేసిరు, ఉప సర్పంచ్ చేసిరు, ఎంపీటీసీ చేసిరు, ఊరి కూడా ఒక సర్పంచ్ ఇచ్చారు. ఇప్పుడు మాకు చాయిస్ వచ్చింది సార్. అంటే మా టండ నా పెద్దలు మా
మధ్యలో ఉంటుంది.
ఊరిలో నాకు నిలబెట్టారు సార్, మద్దతు ఇచ్చారు సార్. అందుకని కష్టపడుతున్నాను సార్, నిలబడుతున్నాను సార్.
ANGOTH BADDU NAYAK గారికి ఓటు వేయాలని ఈ ప్రజలు, చెన్నారం గ్రామ ప్రజలు ఓటర్లు అనుకుంటే మీరు ప్రజలకు ఏం చెప్తారు? మీరు మీకే ఓటు వేయాలంటే
ప్రజలకు ఏం చెప్తా అంటే సార్, పనే అది చెప్పినా కదా సార్, ఊరు డెవలప్ చేస్తాను సార్ పక్క.
చెప్పండి. అంటే ఊరు అభివృద్ధికి పాటుపడతారు.
అవును అంతే సార్.
ఇప్పుడు మీకు గుర్తు ఏమొచ్చింది, ఏ గుర్తు వచ్చింది, ఏ గుర్తుకు ఓటు వేయాలని మీ ప్రజలకు చెప్తారు?
ఉంగరం గుర్తు సార్,
ఉంగరం గుర్తు.
ఉంగరం గుర్తు.
పోలింగ్ ఎప్పుడుంది, ఎన్నడు ఓట్లు ఎన్నడు చెప్పండి ప్రజలు.
17వ తారీఖు సార్, 17వ తారీఖు సార్ ఉంగరం పోలింగ్, బుధవారం.
17వ తారీఖు పోలింగ్ 7 నుంచి 3ంటికి సార్.
7 గంటల నుంచి 1 వరకు అని చెప్పు.
సో ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి ఆంగోతు బద్దునాయక్ గారు గతంలో ఉన్న కంటే మెరుగైన అభివృద్ధి కొనసాగిస్తుంటున్నారు. ఈ చెన్నార గ్రామంలో ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. ఆ పెండింగ్ సమస్యలన్నీ పూర్తి చేసి ఈ గ్రామాన్ని ఆదర్శ గ్రామం వైపు పయనిస్తానికి తీసుకుపోతాను, నా కృషి ఉంటుందని అంటున్నారు. ప్రజలను వేడుకుంటున్నారు. ఆయన ప్రచార శైలి కూడా ఆ విధంగా కొనసాగుతుంది. మరి వేచి చూద్దాం, రేపు జరగబోయే 17వ తారీఖు నాడు పోలింగ్ ఉంది. ఆ పోలింగ్లో ఎవరి భవిత ఏందో తేలబోతుంది. చూస్తూనే ఉండండి మీ తెలుగు.